కాబట్టి ఈ పవిత్రమైన వినాయక స్తోత్రం చదువుతాను కాబట్టి చెప్పులు ఇడిచి కూర్చోవాలని. మానవ జాతికి పుట్టినాం సార్. మామ అల్లుళ్ళు అనే భావంతో, ప్రేమ భావంతో పిలుచుకునే భారతీయులం సార్ మనము. సో మా ఇంటి ఆడపడుచుని వెంకటేశ్వర స్వామికి ఇచ్చినాం కాబట్టి యావత్తు హిందూ సమాజం అంతా మా భావాలు కావాలి సార్. మేము బామరుదులు సార్ మీకు. ఏం సార్? సార్ రంజాన్లో గ్లామర్ ఎమ్మెల్యే అని బిరుదు ఇచ్చినారు సార్. సో మా యాక్టివ్ ఎమ్మెల్యే గారికి వందనాలు సార్. సార్ ఈరోజు మన హిందూ బంధుమిత్రులకి అలాగే మన వినాయక మిత్రుమండలి అందరికీ వందనాలు సార్. చదువుతాను కాబట్టి చెప్పులు ఇడిచి కూర్చోవాలని. శుక్లాం బరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతిహే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే ఏకదంతం ఉపాస్మహే. సార్ వినాయకుడు ఘన వినాయకుడని మా హిందూ బంధుమిత్రులు ఏ శుభకార్యం చేసినా ఏ మంచి పని చేసినా వినాయకునికి ఫస్ట్ పూజలు చేస్తారు సార్. సార్ సర్వ విఘ్నోప శాంతి హే, సర్వ మానవుడికి ఆటంకాలు తొలగించి శాంతింపచేస్తాను అంటున్నారు వినాయక దేవుడు. ఎక్కడ కూడా హిందూ మానవుడికి శాంతింపజేస్తాను ఆటంకాలు తొలగిస్తానని లేదు సార్. సర్వ మానవుడికి అంటే ఆయన అందరికీ దేవుడు అంటున్నాడు సార్. ఇక్కడ ముస్లిమ్స్ పెద్దోళ్ళు ఉన్నారు. చచా చచా దోమలు పెట్టు. ఇక్కడ ముస్లిమ్స్ పెద్దలు ఉన్నారు. ఒక ఖురాన్ ఆయత్ చదువుతాను. తల మీద ఎవరికైనా టోపీ లేకుంటే దస్తీ వేసుకోవచ్చు సార్. సార్ ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సార్ అనంత కరుణమయుడు కృపాశీలవంతుడు అయినటువంటి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా స్వయంగా చెప్తున్నాడు, రబ్బిల్ ఆలమీన్ అంటున్నాడు సార్. ముస్లిమీన్ అని చెప్పడం లేదు. అంటే నేను ముసల్మానులకే దేవుడు అంటున్నాడు లేడు. రబ్బిల్ ఆలమీన్ అంటే ప్రపంచానికే నేను దేవుడు అంటున్నాడు. ఈడ సర్వంకే నేను ఆటంకాలు తొలగించి సర్వంకే దేవుడు అంటున్నారు. సో ఎవరైనా హిందూ లేదు ముస్లిం దేవుడు సెపరేట్ అంటే ఆయన హిందూనే కాదు సార్.
ఎవరైనా ముస్లిం ఒక నమాజ్ చదివే వ్యక్తి, ఖురాన్ చదివే వ్యక్తి, లేదు హిందూ దేవుడు సెపరేట్ అంటే ఖురాన్లో ఫస్ట్ సూరా సార్ ఇది, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఆలంకే నేను దేవుడు అంటున్నాడు కాబట్టి నీ ఖురాన్ పోతుంది, నీ నమాజ్ పోతుంది, నీ ఈమాన్ పోతుంది. సో సర్వంకే అక్కడ దేవుడు, ఇక్కడ ఆలంకే దేవుడు సార్. సో అలాంటి భారత జాతిలో పుట్టినాం కాబట్టి మనం అంతా ఒకటే సార్. సార్ మనిషి ముందా కులం ముందా అంటే మనందరికీ దానిపైన ఒక స్వచ్ఛమైన అవగాహన ఉంది సార్. కానీ ఈ కుల మతాల కుంపటిలో నలిగిపోతున్నాం. ఎవరైతే ఆ కుల మతాలలో వారు సంతోషంగా ఉన్నారంటే అది లేదు సార్. ఆ మతాలలో ఎన్నో కులాలు, కుంపట్లు, ఒకరి మీద ఒకరి కోసం ఆధిపత్యం కోసం ఆరాటాలు పోరాటాలు ఉన్నాయి. ఇది నిజం కాదా? కానీ ఇన్ని కుల మత వర్గ భేదాలను ఒకటి చేసి మన జీవన ప్రమాణాలను మెరుగుపరిచిన ఓ నా భారతదేశమా, వందనాలు నీకు, అభివందనాలు నీకు, పాదాభివందనాలని నా భారతదేశానికి వందనం చేస్తున్నాను సార్. సార్ సార్ మన పక్క దేశం పాకిస్తానోడు పొద్దున లేస్తూనే అక్కడ అసెంబ్లీలో పార్లమెంట్లో ఓ హిందుస్థాన్ వాళ్ళే అంటాడు. కానీ మనం ఏ రోజైనా హిందుస్థాన్ వాళ్ళు మనము అనడం అంటున్నామా సార్? నేను హిందూ, నేను ముస్లిం, నేను క్రిస్టియన్, మనమందరూ హిందుస్థాన్ వాళ్ళము సార్, మనమందరూ భారతీయులము సార్, మనమందరూ we are all Indians sir. సాక్షాత్తు పురాణాలు చెప్తున్నాయి. కలియుగ దైవం ఏడు కొండల వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు సార్. ఒక భార్య బీబీ నాంచారమ్మ కాదా? మా ఇంటి ఆడపడుచు కాదా ఏం సార్? మరి ఎక్కడున్నాయి సార్ మనకు విభేదాలు? మనకి ఎక్కడుంది హిందూ ముస్లిం? సాక్షాత్తు కలియుగ దైవం ఏడు కొండల వెంకటేశ్వర స్వామి అయినటువంటి ఆ భగవంతునికే వ్యత్యాసాలు లేకున్నప్పుడు మనకెందుకు సార్ వ్యత్యాసాలు? మనమందరూ మానవులము సార్, మనమంతా మానవ జాతికి పుట్టినాం సార్. మామ అల్లుళ్ళు అనే భావంతో, ప్రేమ భావంతో పిలుచుకునే భారతీయులం సార్ మనము. సో మా ఇంటి ఆడపడుచుని వెంకటేశ్వర స్వామికి ఇచ్చినాం కాబట్టి యావత్తు హిందూ సమాజం అంతా మా భావాలు కావాలి సార్. మేము బామరుదులు సార్ మీకు. ఏం సార్? సార్ రంజాన్లో మీరు మా ఖీర్ తాగుతారు. మరియు పవిత్రమైన మనసుతో ఎవరైతే పవిత్రంగా ఉపవాసాలు ఉంటారో వాళ్ళకి ఇఫ్తియార్ విందు పెడతారు సార్. మరి అలాంటి విశాలమైన హిందూ సోదరులకి నేను ఒక సెక్యులర్ ముస్లింగా నా మనసు కూడా విశాలమైనది అని మా మామ వీరేష్ అని ఉన్నాడు. మామ కొంతకి రండి, ముందు రండి.
షాల్వా షాల్కి నేను శాల్వా వేసి సమర్పిస్తున్నాను సార్. ఎక్కడ ఉంది సార్ హిందూ ముస్లిం అని ఎక్కడుంది సార్ చెప్పండి? మన బుర్రలో బురద ఉంటే హిందూ ముస్లిం సార్, మా బుర్రలో ఖురాన్ భగవద్గీత ఉంటే హిందూ ముస్లిం ఒకటే సార్. సార్ మా డైనమిక్ ఎమ్మెల్యేకి కొంచెం సేవ చేస్తాను సార్. సార్ మీరు హైట్ ఉన్నారు సార్, నేను పొట్టోడిని, కొంచెం దగ్గర వస్తే మరి నేను నెచ్చని పెట్టుకోవాలి సార్. మాకు వెంకటేశ్వర స్వామి ఇచ్చేటప్పుడు గ్లామర్ ఇలా హైట్లో కూడా ఇలేదు సార్. మీరు మాధోని అమితాబ్ బచ్చన్ మాకు హైట్లో కూడా తక్కువ చేసినాడు. ఆ వెంకటేశ్వర స్వామితో కొట్లాడాలి సార్ మనం. అన్నీ మీకే ఇవ్వలేం సార్, నిజంగా అంటే sir. Sir thank you sir. Sir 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 sir
బ్రహ్మాండమైన స్పీచ్ ఇచ్చినావా? అద్దరు కూడా వేసినావు, ముగించు.
Vinayaka Chavithi advance congratulations, Vinayaka Chavithi advance Mubarak నా హిందూ సోదరులకు. సార్ బీ బీద వ్యక్తి ఉమ్మి సలీం సార్, బీదోడిని సార్ నేను, ఎందుకంటే డబ్బులన్నీ ఇక్కడ ఉన్నాయి సార్. సార్ సార్ నేను బీదోడని ఎందుకు చెప్తున్నానంటే సార్ లేదు బాబా, నేను బీదోడు ఎందుకు చెప్తున్నానంటే సార్కి లెవెన్ హండ్రెడ్ హాస్పిటల్స్ ఉన్నాయి, మాకు ఒక ఏదో ఒక చేసుకుని కూడా లేదు సార్.
ప్రతి ఒక్కరు కళాఖండాలు.
సో మా ఆదోనికి బాగా చేసి మా లాంటి వాళ్ళకి ఉపాధి ఇవ్వాలని మీకు శిరసా వంచి వందనాలు చేస్తున్నాను సార్. ముప్పై ఏండ్ల చరిత్రలో మా ఆదోని బాగుపడలేదు సార్. కానీ నిత్యంగా సార్ మీరు వచ్చినప్పటి నుంచే మాకు స్వాతంత్రం వచ్చింది సార్. బ్రిటిష్ పరిపాలన ఉంటుంది, ఎందుకంటే పత్తులు లేస్తే ఆ గ్యాంగు ఈ గ్యాంగు అవి ఇవి వాళ్ళకందరూ ఫుల్ స్టాప్ పెట్టినారు కాబట్టి నిజంగా మీరు వచ్చిన తర్వాతనే మాకు స్వాతంత్రం వచ్చింది. దీనికన్నా ఎక్కువ డెవలప్మెంట్ వద్దు సార్. చాలా మంది ఏమడుగుతారంటే ఆ డెవలప్మెంట్ ఈ డెవలప్మెంట్ హైటెక్ సిటీ మీరు ఎట్లా కడతారు సార్? మా జీవితాలకి ఫ్రీడమ్ ఇచ్చినారు కాబట్టి అదే మీరు డైనామిక్ ఎమ్మెల్యే అని నేను భావిస్తున్నాను సార్.